జగన్ పర్యటనపై 3 కేసులు నమోదు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే జగన్ పర్యటనలో వైకాపా నాయకులు, కార్యకర్తలు నిబంధనలు ఉల్లంఘించడంతో పోలీసులు 3 కేసులు నమోదు చేశారు. మాజీ మంత్రి ప్రసన్న ఇంటికెళ్లే రోడ్డు వద్ద పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లను వైకాపా నాయకులు, కార్యకర్తలు లాగి పరుగులు తీశారు. ఈ క్రమంలో కావలికి చెందిన special branch head constable Malakondaiah barricade కింద పడిపోవడంతో చేయి విరిగింది. ఈ ఘటనలో ప్రసన్న, బొజ్జల శ్రీనివాస్ యాదవ్, పాతపాటి ప్రభాకర్ తదితరులపై కేసు నమోదు చేశారు. జగన్ పర్యటన సందర్భంగా రోడ్డుపై ధర్నా చేసి ట్రాఫిక్ ఇబ్బంది కలిగించినందుకు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మరికొందరిపై దర్గావెడ్డ. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే జగన్ పర్యటనలో 3 కేసులు అయితే రావడం జరిగింది. 3 కేసులు అయితే పెట్టడం జరిగింది. సో ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా మధ్యలో ఉన్న నాయకుల మీద కేసులన్నీ పడుతూ ఉంటాయి. ఎడ్డ అయితే ఎవరైనా ఆయన మీద పడవు. ఎందుకంటే ఆయన జస్ట్ మామూలుగా పర్యటన చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఈ పక్కన ఉన్న వాళ్ళు అడవాళ్ళు చేసి ఇవన్నీ చేస్తూ ఉంటారు కాబట్టి వీరికి మీద కేసులు అయితే పెట్టడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.